Hi friends, ఈరోజు మనం 7th క్లాస్కి సంబంధించిన సెకండ్ లాంగ్వేజ్ తెలుగులో మన హైదరాబాద్ లెసన్ అయితే చెప్పుకోబోతున్నాము. హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర రాజధాని. ఇది భారతదేశంలో 5వ అతిపెద్ద మహానగరం. దీనిని 1519 ప్రాంతంలో మొహమ్మద్ కులీ కుతుబ్ షా నిర్మించాడు. హైదరాబాద్ నగరం మూసీ నది ఒడ్డున ఉంది. హైదరాబాద్ నగరానికి మరో పేరు భాగ్యనగరం. ఇది ముత్యాల నగరం, సరస్సుల నగరం, ఉద్యానవనాల నగరం, బాగ్నగర్ అని పలు రకాలుగా ప్రసిద్ధి పొందింది. దీనికి 400 సంవత్సరాల చరిత్ర ఉంది. హైదరాబాద్లోని చార్మినార్, మక్కా మసీదు, గోల్కొండ కోట, చౌమహల్లా ప్యాలెస్, ఫలక్నూమా ప్యాలెస్ వంటి ప్రాచీన కట్టడాలు ప్రపంచ ప్రసిద్ధి చెందాయి. హైదరాబాద్ ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా విలసిల్లింది. ఇక్కడి ప్రాచీన ఆలయాలైన జియాగూడ రంగనాథ స్వామి ఆలయం, సీతారాంబాగ్ రామాలయం, హైదరాబాద్ గేట్, కర్మాన్ ఘాట్ ఆంజనేయ స్వామి ఆలయం భక్తులను విశేషంగా ఆకర్షిస్తున్నవి. హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరాలను కలుపుతున్న మార్గమైన ట్యాంక్ బండ్ హుస్సేన్ సాగర్ పై ఉంది. దీని మధ్యలో ఉన్న బుద్ధ విగ్రహం అందరినీ ఆకట్టుకుంటున్నది. దీనికి సమీపంలో పాలరాతితో కట్టిన బిర్లా మందిరం, బిర్లా ప్లానిటోరియం ఉన్నాయి. పురాతన వస్తువులతో కూడిన సాలార్జంగ్ మ్యూజియం హైదరాబాద్ దర్శనీయ స్థలాలలో ఒకటి. హైదరాబాద్లోని నెహ్రూ జంతు ప్రదర్శనశాల అంటే జూలాజికల్ పార్కు అరుదైన జంతు పక్షి జంతువులను నిలయం. హైదరాబాద్లోని అనేక ఆధునిక కట్టడాలు పర్యాటక ప్రదేశాలుగా రూపొందినవి. వాటిలో రామోజీ ఫిలిం సిటీ, శిల్పారామం, నూతన సచివాలయం, తెలంగాణ అమరవీరుల జ్యోతి, 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం, దుర్గం చెరువు, కేబుల్ వంతెన ముఖ్యమైనవి. 1917లో మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ స్థాపించిన ఉస్మానియా విశ్వవిద్యాలయం దేశంలోని ప్రధాన విశ్వవిద్యాలయాలలో ఒకటి. భారతదేశంలోని అనేక ప్రాంతాల నుండి ప్రజలు హైదరాబాద్ వచ్చి స్థిరపడ్డారు. దానివల్ల హైదరాబాద్ అనేక సంస్కృతులకు నిలయంగా మారింది.
హైదరాబాద్ నోరూరించే రుచులకు కేంద్రం. ఇది పాకకళలకు సృజనాత్మక నగరంగా యునెస్కో చే గుర్తింపు పొందింది. భారతదేశంలో ఇలాంటి గుర్తింపు పొందిన ఏకైక నగరం హైదరాబాదు. ఇక్కడి బిర్యానీ, హలీం, కబాబ్, ఇరానీ చాయ్ రుచికి మారు పేరుగా నిలిచినవి. హైదరాబాద్లోని పలు ఉద్యానవనాలు నిరంతరం పర్యాటకులతో కిటకిటలాడుతుంటాయి. వాటిలో Sanjeevaiah park, Lumbini park, Indira park, NTR park, KBR park, public gardens ముఖ్యమైనవి. హైదరాబాద్ చుట్టుపక్కల అనంతగిరి కొండలు, యాదాద్రి వంటి పర్యాటక స్థలాలు, పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. హైదరాబాద్ ఒక విశ్వనగరం. పలు సంస్కృతులకు, భిన్న భాషలకు, ఆచారాలకు, సాంప్రదాయాలకు ఇది నిలయం. ఇదొక గొప్ప ఆధ్యాత్మిక విద్యా కేంద్రం. హైదరాబాద్ వైద్యానికి చిరునామా, ఉపాధికి కేంద్రం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ లెసన్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను.